సో ముందుగా ఆ ట్రోల్స్ గురించి ఏమంటారు?
ట్రోల్స్ అంటే నేను మొన్ననే చెప్పిన, బషీర్ మాస్టర్ని వాడుకున్నవాడికి వాడుకున్నంత, అది ఎట్లా వాడుకుంటారో వాళ్ళ ఇష్టం.
హ్మ్. అంటే మీ ట్రోల్స్ ద్వారా కూడా ఆహ్, కొందరు సంపాదిస్తున్నారంటారా?
వస్తాయిగా.
హ్మ్.
ఇప్పుడు ఫేస్బుక్లో నాది ఏ వీడియో నన్ను జస్ట్ ఇట్లా ఏదైనా అని పెడితే కూడా అది మినిమం ఐదు లక్షలు అయితే ఈజీగా వెళ్తుంది.
హ్మ్.
ఇంకా వెళ్తున్నాయిగా, పోనీలే పాపం వాళ్ళు కూడా బతకాలి కదా, నన్ను వాడుకుంటారు వాడుకొని నేను చెప్పి ఇడిచి పెడతాను నేను.
అంటే మీ ఒక్క వీడియో వల్ల దాదాపు ఎన్ని లక్షలు సంపాదించొచ్చంటారు?
లక్షలు లేదులే పాపం, ఇప్పుడు తగ్గింది ఫేస్బుక్లో.
హ్మ్.
మా అంటే ఓ రోజుకు ఒక ఐదు డాలర్లు, ఐదు రోజుకు ఐదు డాలర్లు అంటే పర్వాలేదు, నెలకు ఒక పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు వస్తాయి, అట్లా వస్తాయి.
హ్మ్. ఈజీగా వస్తాయి.
చిన్న చిన్న ఛానల్ చాలదు.
హ్మ్. సో ప్రెజెంట్ అంటే ఇప్పుడు ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా మీకు?
ప్రాజెక్ట్స్ అంటే ఫర్దర్గా మొత్తం కొంచెం ఈ సోషల్ మీడియాలో కొంచెం టీమ్స్ని తగ్గించి అంటే మంచి మంచి ముందుకు వెళ్దాం అన్నట్టు చెప్పను.
హ్మ్.
ఒక ఈ టూ త్రీ మంత్స్లో మళ్ళీ వేరే తీరుగా మారిపోతుంది పేరు.
హ్మ్.
సోషల్ మీడియా కాకుండా వేరే తీరుగా మారిపోతుంది మొత్తం. ఒక ఫ్రీ డ్యాన్స్ స్టూడియో పెడుతున్నాం, ఫ్రీ డ్యాన్స్ స్కూల్ అనమాట. ఎవరైతే మంచి యంగ్ టాలెంట్ ఉన్న పర్సన్స్, గాడ్ గిఫ్ట్ ఉన్న టాలెంట్ పర్సన్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి కోచింగ్ కోచింగ్ ఇచ్చి మొత్తం ఒక ట్రెండ్ సృష్టిస్తాం.
అంటే ఫ్రీగానేనా వాళ్ళకి ఫ్రీ డాన్స్ అని పెట్టారు?
ఆగస్టు వరకు చూడండి, ఒక మొత్తం కొత్త ట్రెండ్ సృష్టిస్తాం మొత్తం.
హ్మ్. సో ఇక్కడ ఫ్రీ డాన్స్ అని పెట్టారు కాబట్టి సో అందరికి ఫ్రీయేనా?
Free dance class, free ఫ్రీ అంటే ఎవరిని పడితే వాడిని తీసుకోను.
హ్మ్. Only talent.
skill, వాళ్ళ టాలెంట్ ఉన్న గాడ్ గిఫ్ట్ మనుషులు ఉంటారు కొంతమంది పిల్లలు.
సో అంటే టాలెంట్ ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వస్తారంటారా మరి?
ఎందుకు రారు?
హ్మ్. అంటే ఇంకా చాలా మంది ఉన్నారు కదా!
వస్తారు అంతే.
సో చ అంటే ఇంకా
ఇప్పుడు నేను డాన్స్ స్కూల్ పెడితే మస్తు మంది నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, నేనే చెప్పను. కానీ ఏదో ఒక పెద్దది ఇట్లనే ఒక పెద్ద ఆఫీస్ ఒకటి దొరికింది, దాంట్లో పెట్టేస్తా.
హ్మ్.
దాంట్లో జిమ్నాస్టిక్, డాన్స్ అంతా ఫ్రీ. ఒక ట్రూప్ తయారు చేస్తా, టెన్ గర్ల్స్ టెన్ బాయ్స్.
అంటే మేము ఏ ఇంటర్వ్యూలో చూసినా గానీ సో నన్ను తొక్కేశారు, నన్ను అసలు ఎదగనివ్వలేదు, నన్ను చాలామంది తొక్కేశారు ఇండస్ట్రీలో, డాన్సర్స్ తొక్కేశారు అనేసి అని విన్నాము.
అవును, కరెక్ట్, అది కరెక్ట్. అది
సో అసలు ఎవరు మిమ్మల్ని తొక్కింది?
పేరు ఎందుకు లేదని తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్లో కొంతమంది ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ వాళ్ళే ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా వాళ్ళే నన్ను కావాలని నువ్వు హైట్ ప్రాబ్లం, నీకు డ్యాన్స్ రాదు అది ఇది అని చెప్పి, అంటే కార్డు తీసుకుంటానికి వెళ్ళినప్పుడు అటు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కార్డు రానికుండా చేసింది వాళ్ళే అనమాట.
హ్మ్.
ఇప్పుడు మేము ఇంత స్ట్రగుల్ పడి ఇంత బాధపడుతున్నాం అంటే వాళ్ళే. తెలుగు డ్యాన్స్ తెలంగాణ తెలుగు డాన్సర్స్ యూనియన్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేయబట్టికే నా లైఫ్ ఇలా అయింది.
హ్మ్. ఆహ్, రీసెంట్‌గా కొన్ని సాంగ్స్ వచ్చాయన్న, దాని మీద కూడా మీరు కామెంట్స్ చేశారు.
అవును,
సో ఒకసారి మన వీడియోలో చెప్పండి, ఆ సాంగ్స్ అంటే మీరు ఎలా రెస్పాండ్ అయ్యారనేది. ఏంటంటే ఒకటి వచ్చేసి దబిడి దిబిడి దబిడి దిబిడి అని చాలా ట్రోల్ అయింది, మాకు చాలా నచ్చలేదు, ఇలా చేయడం కరెక్ట్గా అని చెప్పి.
ఎస్ సార్, అవును అవును
ఇంకొకటి అది the surprise అని చెప్పేసి అది కూడా సాంగ్ చాలా ట్రోల్ అవుతుంది.
అవును అవును ట్రోల్ అవుతుంది. ఆల్రెడీ లేడీ కంప్ లేడీ కమిషనర్ కూడా, అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఎంత కాటానికి కారణం ఏంటంటే కొత్త వాళ్ళు రాకపోవటం.
హ్మ్. హ్మ్.
కొత్త యంగ్ యంగ్ టాలెంట్ ఎక్కడ అవ్వబడుతున్నారు? ఒక ఆర్టిస్ట్లో అవ్వపడట్లే, ఒక డ్యాన్స్లో అవ్వపడట్లే, ఎక్కడ కూడా అవ్వపడట్లే. మొత్తం పాత వాళ్ళనే రుద్ది రుద్ది మసాలాగా వాళ్ళనే పెట్టుకుంటారు కానీ కొత్త టాలెంట్ రావట్లేదు. ఇప్పుడు ఆటలో చేసినా కానీ డీలో చేసినా కానీ కొరియోగ్రాఫర్స్ ఎవరయ్యారు? ఒక్క యశ్వంత్ మాస్టర్ తప్ప ఎవ్వరు రాలే. కొత్త వాళ్ళు వస్తే కదా మన కొత్త స్ట్రెండ్ రావడానికి, కొత్త స్టెప్స్ రావడానికి.
హ్మ్.
కొత్త వాళ్ళు ఏమైనా రానియట్లేదు, పాత వాళ్ళే చేసి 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 అయ్యే స్టెప్పులు అయ్యే స్టెప్పులు. బాగా బిజీ ఉన్నవాడికి కొరియోగ్రాఫర్ ఇస్తే ఏం చేస్తాడు? చేసిన చేసిన మూమెంట్లో చేసి పెండి కొట్టినట్టు కొట్టి ఇచ్చేస్తాడు.
<chuckles>
అందుకోసం కొత్త యంగ్ టాలెంట్ వస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏ సినిమా తీసినా మనకి ఏ సినిమా తీసినా ఏ పాట తీసినా దానికి పబ్లిసిటీ ముఖ్యం. పబ్లిసిటీ ముఖ్యం కాబట్టి ఇట్లా కొంచెం కాంట్రవర్సీ స్టెప్పులు వేస్తే ఏమైందంటే ఆ సినిమాని అందరూ అనుకుంటారు మా సినిమా రావు బాగా వెళ్ళిపోతుంది అని అనుకుంటారు. కానీ బ్యాడ్ ఒపీనియన్ అయితే ఆల్రెడీ శేఖర్ మాస్టర్ మీద జనాలకు పడిపోయింది. సే చేసిన స్టెప్పులు చేస్తున్నాడు, చేసిన మూమెంట్లే, ఇక్కడ బ్యాక్ సైడ్ కొట్టడం, లంగా గుంజడం. కానీ అది ఆయన ఎందుకు అట్లా చేస్తుండో ఆయనకే అర్థం కావాలి.
ఇక్కడ మీరు అసలు ఆహ్, ఇండస్ట్రీ అంటే మరి ఒక వీడియో ట్రోల్ అవుతుందన్న. ఒకసారి ఆ వీడియో కూడా నేను చూపిస్తాను. సో, వీలైతే ఈ సాంగ్ మ్యూట్ చేసుకోండి. ఎందుకంటే మనకు కూడా యూట్యూబ్ గైడ్‌లైన్స్ ఉంటాయి కాబట్టి.
అవును.
ఆహ్, జస్ట్ ఎ మినిట్. అది మేము దాదాపు ఒక ఫైవ్ ఆహ్, ఫైవ్, సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాం ఈ వీడియో. మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్‌లోకొచ్చి మళ్ళీ ఇప్పటికి ట్రోల్ చేస్తున్నారు. ఈ వీడియో చూసినప్పుడు మీకేమనిపిస్తదన్న ఒక్కసారి?
నీకే రాదు, నువ్వు ఇంకొకటి నేర్పిస్తే వాడు ఎలా తయారవుతాడు? వాడు వచ్చి మళ్ళీ నా ముందర నించుంటే నిన్నే నేను కొడతానంటున్నాను.
ఓకే.
ఇప్పుడు నేను వాడినేం చేయాలి? ఏ ధైర్యంతో నేర్పిస్తున్నావు? నీకే రాదు,
సో, అంటే ఇక్కడ ఏమంటున్నారంటే అన్న నీకే రాదు.
ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ ఢీ షో ఢీ టూ అనేది ఒక చెత్త ప్లాట్ఫామ్ అని చెప్పినాను. ఢీ వన్ ఫస్ట్.
హ్మ్.
ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే నాది చిన్న ఏజ్ అప్పుడు, చిన్న ఏజ్
నువ్వు ఇంకొకటి నేర్పిస్తే.
హ్మ్.
మీన్స్ అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు అట్లే ఉంటాయి. అయితే వీళ్ళందరూ కావాలని రాకేష్ మాస్టర్ని ఎత్తిర్రు అక్కడ. ఇప్పుడు కంటెస్టెంట్ ఒక మాస్టర్ చెయ్యి, ఒక కంటెస్టెంట్ ఒక చెయ్యి రెండు కొడితేనే సపోర్ట్లు వచ్చేది.
హ్మ్.
నాకు అక్కడ సిచ్యువేషన్ నచ్చలే. ఆ ఎపిసోడ్లో నేను గలీజ్ గలీజ్ తిట్టిన వాడిని, ఇంకా వాళ్ళు అన్ని పెట్టలే, నన్ను కావాలని బ్లేమ్ చేశారు. కానీ ఈ జనాలు చూడు, ఈ సోషల్ మీడియాలో basheer master ఒక్కడే ఉన్నట్టు పాత ఎప్పుడో వీడియోలో eleven years back twelve years back వీడియోని తీసుకొచ్చి ఊరికే అదే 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 ట్రోల్ చేస్తే అంటే వాళ్ళకి సిగ్గుందా లేదా మైండ్ ఉందా, వాళ్ళ మనసులా, వాళ్ళ ఒక పుట్టుక పుట్టిర్రా కూడా తెలవట్లే.
హ్మ్.
అంటే ఈ హైదరాబాద్లో సోషల్ మీడియాలో మొత్తం basheer master అక్కడ తప్పు చేసింది.
హ్మ్.
ఎంతమందో చేస్తుంటారు అక్కడ, తప్పు నేను చేయను కూడా చేయలే, దాన్ని కావాలనే ట్రోల్ చేస్తారు. ఇప్పుడు ఒక మనిషిని పదిసార్లు చూపిస్తే ఏంది ఫేమస్, నన్ను కావాలని ఫ్రీ పబ్లిసిటీ చేస్తారు, చేసుకొని వాడుకున్నోడికి వాడుకున్నంత.
హ్మ్. సో, యాక్చువల్‌గా మీరు ఎన్ని సాంగ్స్‌కి ఇప్పటివరకి కొరియోగ్రఫీ చేశారు?
సినిమా ఇండస్ట్రీలో అయితే నేను వచ్చిన కొత్తలో టూ థౌజండ్ అంటే టెన్ తర్వాత లెవెన్ తర్వాత టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఒక పదిహేను సినిమాలు చేసిన.
హ్మ్. హ్మ్.
పదిహేను సినిమాలు అంటే చిన్న సినిమాలే.
ఓకే.
వీరుకే డైరెక్టర్, పోట్ల వీరుకే డైరెక్టరు. ఆయన సినిమా వచ్చి ప్రేమించుకుందాం పెళ్ళికి రండి.
హ్మ్.
దాంట్లో హీరో వచ్చి ఈయన మన తా తారకరత్న చనిపోయారు కదా, ఆయన ఆయన చేసిన, ఆయన సింగిల్ కార్డు.
ఓకే. హ్మ్.
దాంట్లో నరేష్ గారితో ఒక సాంగ్ చేసిన. దాని తర్వాత నీలంపాటి అమ్మవారు అని చెప్పి మంచి గొప్ప సినిమా అది, అది యూట్యూబ్లో ఉన్నాయండి.
హ్మ్.
దానికి మూడు సాంగులు చేసిన.
అందులో ఏవైనా వైరల్ అయ్యాయా?
వైరల్ అంటే అప్పుడు వైరల్ ఇవన్నీ లేవు కదా అప్పుడు.
హ్మ్.
వైరల్ అని ఏం లేదు, సినిమా పాట హిట్ అయినా ఇట్లయినా అంతే. ఇప్పుడు ఏది చూసినా వైరల్ వైరల్ అంటారు.
హ్మ్.
అప్పుడు చేసిన పదిహేను సినిమా
రీసెంట్‌గా మీరు చేసిన వీడియోస్‌లల్లా ఒక్కటైనా ఆహ్, బయటకొచ్చిందా?
సాంగులు, ఆల్బమ్ సాంగ్స్ అయితే రాలేదు. ఆల్బమ్ సాంగ్లు యాడ్ చేసిన పాతే ఇప్పుడు చేయలేదు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా.
హ్మ్.
చేయాలంటే ఎంతసేపు బ్రో, ఈజీ పబ్లిసిటీ కావాలంటే కావట్లేదు. ఇప్పుడు నేను మాట్లాడే మాటలు నేను చేసే చేష్టలకే నాకు ఉత్తాన పబ్లిసిటీ వస్తుంది.
హ్మ్.
టైం వచ్చేసింది అంతే.
ఏవో రెండు సాంగ్స్ బాగా హిట్ అయినాయని విన్నాము. ఏది?
అదే నీకు నాకు ఏమున్నది ఒకటి, సుజనా తిన్నావారు ఒకటి.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ట్రెండ్లో మళ్ళీ చేస్తున్నా. ఇది జనరేషన్ ఇంకా సాంగ్లు స్టార్ట్ చేయాలి, ఇప్పుడు చేస్తా.
ఇంకేమైనా పాన్ ఇండియా లెవెల్‌లో ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
పాన్ ఇండియా లెవెల్లో అంటే చూడాలి, ఇక చేస్తే సినిమాలే చేయాలి.
హ్మ్.
Pan India level cinema choreography చేయాలి. తిరగాలనుకుంటున్న ఆఫీస్లో ఏమిటి, ఆఫీస్లో ఏమంటే తిరగాలంటే ఇప్పుడు తిండి తగ్గుతుంది కదా మళ్ళీ.
హ్మ్.
అటు పోతే ఇటు డబ్బులు రావు, ఇటు పోతే అటు డబ్బులు రావు. కాబట్టి కొంచెం ఇటు సంపాదించుకున్న తర్వాత మళ్ళీ అటు సైడ్ మళ్దామని ఆగిన.
సో, పాన్ ఇండియా లెవెల్‌లో చేయాలనుకుంటే ఏ హీరోతోని చేస్తారన్న?
హీరో ఎందుకు, మంచి పాన్ ఇండియా సినిమా చేసే డైరెక్టర్ని పట్టుకుంటే అది ఆయన ఏమన్నతో తీసినా హిట్ అయింది అంతే.
హ్మ్. సో, మీకు ఏ హీరోతోని కొరియోగ్రాఫ్ చేయాలనుంది?
నాకు ఏ హీరోయిన్ ఏం కాదు, పాట మంచిగా ఉండాలి, ఒక మంచి మాస్ సాంగ్.
అంటే మీకంటూ ఒక ఫేవరెట్ ఉంటది కదా!
ఫేవరెట్ అని ఏం కదా, మాస్ సాంగ్. మహేష్ బాబు అంటే ఇష్టం నాకు, మహేష్ బాబుతో చేయాలని ఇష్టం.
హ్మ్. సో, ఇప్పుడు మహేష్ బాబు గారు ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ తీస్తున్నారు కదా! రాజమౌళి గారి కాంబినేషన్‌లో.
అవును, మస్తు చేస్తా.
సో, అందులో ఏమైనా ఛాన్స్ ఇస్తే చేస్తారా? హ్మ్.
బాగా మంచి సాంగ్ ఇస్తే మంచి సాంగ్ చేస్తా.
హ్మ్.
వెయ్యి మంది డ్యాన్సర్లు పెట్టినా నేను చేస్ చేయదద్దాము నాకుంది.
ఓకే.